నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి 23వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. అన్న పేరు వచ్చేసి నరహరి, అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. నాకు దగ్గర దగ్గర అడ్వాన్స్ వేసి 15 డేస్ అయితే అయింది. అన్న వాళ్ళకి నిన్న మార్నింగ్ అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. ఈరోజు నేను డెలివరీ తీసుకుని ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించి దగ్గర ఉండి నేను కంటైనర్ అయితే వేసి పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota etios vd 2017, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 64,000, original reading, showroom track. Colour వచ్చేసి గ్రే కలర్. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. మొత్తం ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి Toyota etios vd 2017, single owner, vehicle insurance కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 5,40,000కు అయితే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ ఫోన్ చేసినట్టే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, బాయ్.